Praise the Lord. దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చదువుకోవడానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన గొప్ప తండ్రి, మీకే లెక్కలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ దినము చూడలేక, ఈ గడియ చూడలేక అనేక మంది గతించిపోయినప్పటికీ కేవలము నీ ఉచితమైన కృప, ప్రేమ, వాత్సల్యముతో నాయన నన్ను మమ్మల్ని అందరినీ ప్రభా మీరు రెక్కల చాటున భద్రపరుచుకున్న విధమును బట్టి నిన్ను స్తుతిస్తున్నామయ్యా, ఆరాధిస్తున్నాం తండ్రి, ఘనపరుస్తున్నాము రాజా, నీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి సన్నిధిలో ప్రార్థించడానికి మీరిచ్చిన సమయాన్ని బట్టి కూడా నిన్ను స్తుతిస్తున్నా, ఆరాధిస్తున్నాం తండ్రి. నిజమే, దినములు ప్రభువా తండ్రి ప్రతి దినము రోజు వెంబడి రోజు గతిస్తూ పోతూ ఉన్నాయి. కానీ నాయన నీ సన్నిధానములో కొద్ది సమయము కూడా గడపలేని స్థితిలో ఉన్నప్పుడు ప్రభువా మీరు ప్రభువా మాకు సమయాన్ని ఇస్తున్న విధమును బట్టి కూడా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఈ దినాన నాయన తండ్రి వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది యవ్వనస్తులు నాయన వివాహాలు కాక బాధపడుచున్న బిడ్డలు తండ్రి తండ్రి ప్రార్థించమని కోరిన ప్రతి ఒక్కరిని బట్టి కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలకు ప్రభా ఏ ఎముక ఎక్కడ జతపరచబడి ఉన్నదో అక్కడ మీరు తీసుకుని ప్రభా మీరు జతపరచమని మీ సన్నిధిలో ప్రతిమలాడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఏ మనుషుడు ప్రభా ఒంటరిగా ఉండటం నీకు ఇష్టము కాదు కాబట్టి నాయన ప్రతి బిడ్డను మీరు దర్శించండి నాయన. వారికి వారి తగిన రీతిలో ప్రభా బిడ్డలకు చక్కటి వివాహాలను మీరు జరిపించమని మీ సన్నిధిలో ప్రతిమలాడుకుంటున్నాం. దేవాది దేవా, రాజాది రాజా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అదే రీతిగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ఉద్యోగము లేక నాయన తండ్రి ఎంతో కష్టపడి చదివి తండ్రి ఎంతో మంచి మార్కులు తెచ్చుకొని ఇంటర్వ్యూస్కి అనేకమైన ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ప్రభువా ఉద్యోగాలు సంపాదించలేక నాయన బిడ్డలు ఎంతగానో నిరుత్సాహంగా ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాయా. ఒక్కసారి దర్శించండి నాయన, వారికి మంచి ఉద్యోగములను మీరు అనుగ్రహింప చేయండి నాయన. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా ప్రభువా, సమస్తమును సాధ్యపరిచే దేవా, నీ మీద ఆధారపడే బిడ్డలను తండ్రి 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 మీరు ఒక్కసారి దృష్టించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ నాయన ఉద్యోగం కావాలి అని చెప్పి ఎంతమంది అయితే నీ నామమును ప్రార్థిస్తున్నారో వారికి మీరు సన్నిధానంలో నాయన గొప్ప కార్యమును చేయమని మీ సన్నిధిలో ప్రతిమలాడుకొనుచున్నాం. వారి చదువుకు తగినటువంటి ఉద్యోగాలను మీరు అనుగ్రహింప చేయమని మీ సన్నిధిలో ప్రతిమలాడుకొంచున్నాం. దేవాది దేవా, రాజాది రాజా, నీకు లెక్కలేని వందనాలు. ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూస్ ఎవరైతే చేస్తున్నారో తండ్రి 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 ఆ బిడ్డల మీద దయను పుట్టించండి. ఎస్తేరు ప్రభా రాజుకి ఎట్టి రీతిగా దయను పుట్టించి ఉన్నారో అదే రీతిగా ప్రభా ఇంటర్వ్యూకి ఫేస్ చేస్తున్న బిడ్డలకు నాయన నీ దయను పుట్టించండి. చక్కగా ఇంటర్వ్యూ తండ్రి తండ్రి క్వశ్చన్స్ అడిగినవన్నీ మంచిగా జవాబు చెప్పగలిగే జ్ఞానమును దయచేయండి ప్రభువా. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి, నీకు వందనాలయ్యా. బిడలందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా చక్కటి ఉద్యోగాలను ప్రభువా వారు స్వతంత్రించుకుని నాయన ఎంతో నా దేవుని కృప వలన నేను ఉద్యోగాన్ని సంపాదించుకున్నాననే సాక్ష్యమును మేము వెళ్ళడానికి సహాయం చేయండి. ఈ రెండు ప్రార్థన విజ్ఞాపనలను స్తుతియాగములుగా మీరు మార్చమని మీ సన్నిధిలో బ్రతిమిలాడుకుంటూ ఈ దినమున లేవీకాండం 3వ అధ్యాయం చదువుతుండగా 3వ అధ్యాయంలో ప్రభువా ప్రతి దినమునైనా నీకు ఇవ్వాల్సిన సమయాన్ని ఇచ్చుచున్నటువంటి బిడ్డలందరిని బట్టి కూడా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ ఘనమైన నామమును హెచ్చిస్తూ యేసుక్రీస్తు ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామం అడిగి బ్రతిమిలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు లేవీకాండం 3వ అధ్యాయం, లేవీకాండం 3వ అధ్యాయం చదువుకుందాం. అతడు అర్పించినది సమాధాన బలి అయిన ఎడల, అతడు గోవులలోనిది తీసుకుని వచ్చిన ఎడల అది మగదే గాని ఆడుదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున దానిని వధింపవలెను. యాజకులగు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క ఆంత్రముల లోపలి క్రొవ్వును, ఆంత్రముల మీది క్రొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీదను డొక్కల మీదనున్న క్రొవ్వును, కాలేజము మీదను మూత్ర గ్రంథుల మీదనున్న వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము మీద అనగా అగ్ని మీద కట్టెలపైనున్న దహన బలి ద్రవ్యము పైని దానిని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. యెహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకలలోనిదైన ఎడల అది మగదే గాని ఆడుదే గాని నిర్దోషమైన దాన్ని తీసుకుని రావలెను. అతడు అర్పించు అర్పణము గొర్రెపిల్ల అయిన ఎడల యెహోవా సన్నిధికి దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారమునెదుట దానిని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఆ సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వును ముడ్డిపూస మొదలుకొని క్రొవ్విన తోక అంతటిని, ఆంత్రములలోని క్రొవ్వును, ఆంత్రముల మీది క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీది డొక్కలపైనున్న క్రొవ్వును, మూత్రగ్రంథుల మీది కాలేజము యొక్క వపను తీసుకుని యెహోవాకు హోమము చేయవలెను. యాజకుడు బలిపీఠం మీద దానిని దహింపవలెను. అది యెహోవాకు హోమరూపమైన ఆహారము.
అతడు అర్పించినది మేక అయిన ఎడల యెహోవా సన్నిధికి దానిని తీసుకొని రావలెను. తాను దాని తల మీద చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారమునెదుట దానిని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. తాను దానిలో అర్పించు ఆంత్రములను కప్పు క్రొవ్వును, ఆంత్రముల మీది క్రొవ్వు అంతటిని, రెండు మూత్రగ్రంథులను, వాటి మీది డొక్కలపైనున్న క్రొవ్వును, రెండు మూత్రగ్రంథులపైనున్న కాలేయము యొక్క వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను. క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల హోమ రూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. అది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నింటిలోనూ నిత్యమైన కట్టడ. దేవుడి వాక్యమును దీవించి మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ప్రతిరోజు ఇలా దేవుని వాక్యమును వినడానికి Word of God in Telugu అనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించును గాక.